అధైర్యపడం. నేను చెప్పేది ఇది, ఈ బలం నీకు వస్తేనండి నువ్వు సైతాన్ రాజ్యం సగం కూల్చిపాడేస్తావు అంతే. ఆమేన్. అందుకని కొన్ని వారాలకు మొత్తుకున్నా, నీ బలం ఏది? Where is your power? నీ బలం మనుషుల మీద ఆధారపడితే, వస్తువుల మీద ఆనుకుంటే నువ్వు బలహీనుడివే. ఒకరోజు అన్నీ వదిలి వెళ్ళిపోతాయి, ఒకరోజు వాటి అన్ని వదిలి వెళ్ళిపోతావు. కానీ నీ బలం దేవుడైతే నువ్వు ఎక్కడ కంగారు పడవు. నిరాశ, అనుకున్నవన్నీ కూడా రివర్స్ గేర్లో పడుతున్నా, అన్నీ కూడా రివర్స్లో అవుతున్నా, ఎక్కడ కూడా నిరుత్సాహపడవు. దేవుడు కూడా సహాయం చేయట్లేదు సార్, చాలా తిప్పలు పడుతున్నా, దేవుడు నమ్ముకున్నాను కానీ దేవుడు నాకు మేలు చేయట్లేదు సార్ అన్న డైలాగులు రావు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఒక సేవకుడిగా మీ కొరకు ప్రార్థించినప్పుడల్లా కొంతమందిలో ఇటువంటి నిరాశ ఆలోచనలో చిక్కి బలహీన పడుతున్న వాళ్ళు చాలామంది ఈ సంఘంలో ఉన్నారు. ఒక దైవజనుడిగా చేతులు జోడించి చెప్తున్న ఒక మాట, నీ బలం భౌతిక సంబంధంగా ఉండకూడదు, నా బలం భౌతిక సంబంధంగా ఉండకూడదు. నా పిల్లలు నాకు బలం అయ్యారనుకో, ఆ పిల్లలు నాకు దూరమైనప్పుడు దేవుణ్ణి ధిక్కరిస్తానేమో. సంఘం నాకు బలంగా ఇచ్చి, సంఖ్య సంఘంలోకి వచ్చే సంఖ్య బలంగా ఇచ్చి, బా నా సంఘం ఎంతమంది అంతమంది అని విర్రవీగి మాట్లాడితే సంఘం సన్నగిలి పడిపోవచ్చు. డబ్బు మూటను చూసి బా నాకు వచ్చే సంద, నాకు వచ్చే కానుక తిరుగులేదా అని దాన్ని బట్టి మురిసిపోతే ఒకరోజు అదంతా కరిగిపోద్ది. నేను వేసుకున్న వస్త్రంలో బలం లేదు, నేను పట్టుకున్న మైకులో నాకు బలం లేదు, నా కళ్ళు ఎదుట కనబడే దేంట్లో నాకు బలం కనబడకూడదు. నేను వాటిలో బలాన్ని వెతికితే నేను బలహీనుడిని, వాటిలో బలాన్ని వెతికితే నేను బలహీనుడిని, బలహీన పడిపోతాను, నిరాశ పడిపోతాను, డీలా పడిపోతాను. కానీ నా బలం నా దేవుడైతే అన్నీ ఓడిపోయి రోడ్డెక్కిన, బజారు పాలైన, బజారు కీడబడ్డా నేను ధైర్యంగా బ్రతకగలను. Because my strength is my God. నా బలం నా దేవుడు. నేను కట్టిన మందిరం కాదు, కట్టే మందిరం కాదు, నేను చేసే సేవ కాదు, నాకు వచ్చే కాను కాదు, నాకు వచ్చే సౌకర్యం కాదు, నా బలం నా దేవుడు.
దీన్ని నేను ఎంచుకోగలిగితే ఏది నన్ను బలహీనపరచలేదు, సాతాను సామ్రాజ్యం నన్ను ముట్టలేదు. ఒకవేళ చార్లెస్ ఫిన్నీ అనే వ్యక్తిని ఒంటరిగా మార్చి నిరాకారంగా నిలబెట్టి, ఇదిగో ఈ బజార్లో ఒంటరిగా నిలబెట్టి ఏమీ లేకుండా చేస్తే ఇక కుప్ప కూలుతాడని సైతానుగాడు అనుకుంటే, ఒకవేళ నిజంగా నా బలం వాటి మీదే నిలుపుకుంటే అలాగే జరుగుద్ది. నా బలం నా దేవుడా, నా బలం నా దేవుడా, నా బలం నా దేవుడైతే ఏది లేకపోయినా, కట్టుకున్న వస్త్రం సరిగ్గా లేకపోయినా, తినే ఆహారం సరిగ్గా లేకపోయినా, ఉండే స్థలం సరిగ్గా లేకపోయినా, మై బలం, నా బలం, నా స్ట్రెంత్ నా దేవుడైతే దేన్ని బట్టి కూడా దేవుడా నాకు ఈ స్థితి అని అడగను, నా స్థితిని బట్టి దేవునికి స్తోత్రం చెబుతాను. హల్లెలూయా. ఈ బలంలోనికి రా, నువ్వు ఆయనలో ఆనందించు. భౌతిక సంబంధమైన బలాలు ఏది కూడా నీకు ఆధారం కాలేవు. చార్లెస్ ఫిన్నీ, నేను నాతో చెప్పుకుంటున్నా, నీతో చెప్పుకో, చెప్పు, నీ మనసుతో చెప్పు. దీంట్లో దేంట్లో బలాన్ని ఎతక్క, దేవునిలో వెతుకు. ప్రాణమా దేవునిలో వెతుకు, ఆయన ఉంటే చాలు. నేను సేవకు వచ్చిన కొత్తలో మా నాన్న సేవకి వెళ్తానంటే ఏడ్చాడు. ఆయన దృష్టిలో సేవ అంటే అడుక్కు తినడమే. నాలుగు ఊర్లు తిరిగితేనే కానీ వీరికి నాలుగు మెతుకులు చెక్కవు అన్నది మా నాన్నగారు ఆలోచన. సేవ అంటే సంచి తగిలించుకొని డోలు పట్టుకొని అడుక్కు తినే వాళ్ళకి తిరుగుతావరా అన్న మాట నన్ను అడిగాడు మా నాన్న. నేనన్నాను, నాకు నా దేవుడు ఉంటే చాలు, నాకు దేవుడు కావాలని. సేవకు వచ్చే దినాన నేను కాలేజీలో లేని తెలుసుకొని మా నాన్న కంగారుపడి వచ్చి దేవులాడాడు. ఎక్కడ చిక్కలే నేను. నేను తెలుసుకొని మా అన్నయ్యని పట్టుకొని వెళ్ళా. నీకు సంపాదన వద్దా? నేను ఒకటన్నా, నాకు వద్దు నాన్న, నాకు అది అవసరం లేదు, నేను నా యేసుని సంపాదించుకున్నాను అంది నా మనసులో మాట. అలా మాట్లాడిన తర్వాత నెలకొకసారి ఇంటికి వచ్చి అలా కనబడేళ్ళు, నీకు ఇష్టమైతే వస్తానన్నా. సరే అన్నాడు. ఆ ప్రారంభ దినం నెలకొకసారి వెళ్ళి అలా కనబడి వచ్చేవాడిని. అంటే బతికొన్నానని ఒక అర్థం కొరకు, ఏడున్నానో తెలీదు, ఏం చేస్తానో తెలీదు. ఆ సమయంలో మా మామయ్య గారు ఒక ఆయన కలిశాడు. వాళ్ళు కొంచెం బాగానే మంచి స్థితిలో ఉన్నారు.
నన్ను చూసి పలకరించి ఏం చేస్తున్నావు అంటే, నేను సేవ చేస్తున్నాను మావయ్య అన్న. ఆయన అన్నాడు, ఏ సేవ? అప్పుడే ఈ సేవ కేంద్రంలో వచ్చింది ఫస్ట్, ఆ సంవత్సరం ఈ సేవ కేంద్రంలో వచ్చింది. ఈ సేవ కేంద్రంలోనా అన్నాడు. కాదు కాదు, దేవుని సేవ. దేవుని సేవ ఏంది? అదే పాస్టర్ గారు, మావయ్య గారు పాస్టర్ గారు చర్చి. ఓహో అదా. ఆయన టకీమని అంటాడు, మీకు జీతాలు ఏ వస్తాయిగా అన్నాడు. వచ్చేవాళ్ళు ఉన్నారు, అలా వచ్చే ఉన్నాయి, నేను కాదంటలేదు, నాకైతే లేదు. మరి అట్టా సేవలో వచ్చేదే నాకు. అట్టయితే అట్టా మీ నాన్న చాలా బాధపడుతుండగా నాకు కూడా చెప్పాడు, నాకు అర్థం కాలే. ఒరే అట్ట కాదు రా అయ్యా, మిన్రా నాయన నేను మాట్లాడుతా. ఆయన నా మైండ్ మార్చాలనుకున్న ఉండడానికి, ఇదిగో మరి దేవుని నమ్ముకోని అంటున్నావు కదా, మాకులే కారులో తిరుగుతావా, మాకులే ఎట్ట తిరుగుతావా? నేను చేసుకునే అమ్మాయి మరి ఆయన కూతురు అవుతుందిగా వరుసకి, మరి మా కూతురు నీ కారులో తిప్పుతావా? నేను అనుకున్నా అంతెందుకు గాలిలో కూడా తిప్పుతా అనుకున్నా. గాలిలో కూడా తిప్పుతా అంటే అర్థమైంది, ఓరకనే గాలిలో కాదు, గాలిలో కూడా తిప్పుతా. దేవుడు ఆశీర్వదిస్తే ఇబ్బంది ఏముంది? దేవుడే చెప్పాడు, నా ఆశీర్వాదం లేక నీకు ఆశీర్వాదం లేదురా నా అన్నాడు. నేను ట్యూషన్ ట్యూషన్ పెడదాం అనుకున్నా, కాలేజ్ స్కూల్స్లోనో లేకపోతే ట్యూషన్ పెట్టో, ట్యూషన్ సెంటర్స్ పెట్టో, ఇంగ్లీష్ చెప్పి గ్రామర్ చెప్పి కాస్త దాంతో పోషణ చేసుకుందాం అనుకున్నా. ప్రభు అన్నాడు, నా ఆశీర్వాదం లేకుండా నీకు ఆశీర్వాదం లేదని. ఆ ఒక్క మాటతో అన్ని బ్లాక్. ఇక నాకుంది ఒకటి ఆధారం, సేవ, దేవుని సేవే. అన్నీ విడిచిపెట్టి నిజంగా దేవుని సేవకు పిలబడితే అన్నీ వదులుకొని క్రీస్తు కొరకు రిక్తునిగా వచ్చేసేయాలి. ఇప్పుడు మా మా ఆధారం ఎవరు? మా బలం ఎవరు? నా నేను చదువుకున్న సర్టిఫికెట్లా? లేకపోతే నేను వేసుకుని రెండు ఎకరాలు మూడు ఎకరాలు మాగాడా? ఏది మా బలం? చెప్పండి. ఇప్పుడు వేటి వేటి మీద మనసు పెట్టాను అనుకోండి, సేవ మీద ఉంటుంది మనసు. సరే చదువు పక్కన పెట్టి మీతో పాటు వచ్చి రెండు బొచ్చులు మొత్తం నాకు రెండు ఐదు ఐదు వందలు రావా రోజుకి? తెప్పల పాటు నేర్చుకుంటే బేల్దారు మేస్త్రి గాను శనివారం దాకా బేల్, ఆదివారం బైబిల్ బాగానే ఉంటుందిగా. కానీ సేవలో ఏమిటి తెలుసా? అన్నీ వదులుకొని వచ్చేసేయాలి, అన్నీ వదులుకొని వచ్చేసేయాలి. అది క్రమం. నేను ఉద్యోగం చేస్తా, సేవ చేస్తా, పౌలు గారు డేరాలు కొడతా సేవ చేయలేదా బాబు? విను, ఎవరైనా లైవ్లో వినే మహానుభావులు ఉంటే చెప్తాను. పౌలు గారు అకుల్లా ప్రిస్కిల్ అనే ఉన్న ప్రాంతానికి వెళ్ళినప్పుడు, కొరింథీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారికి భారంగా ఉండకూడదని అక్కడ ఉన్నంత కాలం ఆయనకి డేరాలు గుట్టే వృత్తి కూడా వచ్చి నాకు చదువుకున్నాడే, అన్ని పనులు నేర్చుకున్నాడు, అన్ని విషయాల్లో పనితనగలిగినాడు పౌలు గారు.
నేర్చుకున్నాడు పౌలు గారు.
డేరాలు కుట్టుకుని అంటే డేరాలు కుట్టేవాడు అంటే చదువు లేనివాడు అనుకోకండి.
అనుకోకండి,
పౌలు గారు విద్యావేత్త, ఆయనతో చదువుకున్న వాళ్ళందరూ ఉన్నత ఉద్యోగులుగా ఉన్నారు.
విద్యావేత్త
దేవుడికి స్తోత్రం కలుగునగాక. రోమా పౌరసత్వం సంపాదించుకున్నాడు.
నేర్చుకున్నాడు,
వాళ్ళ నాన్న ఓడల వ్యాపారం, బాగా డబ్బున్నోడు, డబ్బున్నోళ్ళు ఇంట్లో పుట్టాడు.
వ్యాపారం, డబ్బున్నోడు, పుట్టాడు,
ఏదో అరాకొరా బతుకు తెరులేని కుటుంబంలో పుట్టాడు.
పుట్టాడు వచ్చాడని అనుకోక
ఏదో సేవకు వచ్చాడని అనుకోక, ఆ డేరాలు కుట్టాడు చదువు లేదనుకోక, చదువుకున్నాడే, తాకీదులు తెచ్చుకున్నాడు.
చదువుకున్నాడే,
అంటే ప్రభుత్వ ఉద్యోగి, government official, government job వదులుకున్నాడు.
ఉద్యోగి, official, చదువుకున్నాడు.
ఆ అక్కడే పౌలు గారు డేరాలు కుట్టి ఆడ సేవ చేశాడు.
డేరాలు కుట్టి
ఇంకే డేరాలు కొట్టలే.
డేరాలు కొట్టలే,
మా ఓడి మా ఓళ్ళు పద్దాకులు అదే డైలాగ్ వేస్తారు, పౌలు డేరాలు కుట్టి సేవ చేయలేదా, పౌలు డేరాలు కుట్టి సేవ చేయలేదని.
సేవ చేయలేదు.
ఆయన ఒకసారి కుట్టాడు, నువ్వు ఇరవై నాలుగు గంటలు కుట్టేటట్టు ఉన్నావు.
ఆయన ఒకసారి కుట్టాడు,
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునగాక.
ఏ తగులుకొని కొడతామే, ఆయన డేరాలు కుట్టి సేవ చేశాడు కనుక పార్ట్ టైం సేవ కొడక. దేవుని సేవ అందరు చేయాలి. మళ్ళీ చెబుతున్నా, దేవుని సేవ అందరు చేయాలి.
చేయాలి,
నువ్వు ఉద్యోగం చేస్తున్నా దేవుని సేవ చేయాలి, సువార్త చేయాలి, దేవుని మాటలు చెప్పాలి.
చేయాలి, చేయాలి, చెప్పాలి.
అందరికీ బాధ్యత ఉంది.
ఉంది
నువ్వు వెళ్ళే ప్రాంతంలో అన్యులు వస్తే దేవుని మాటలు చెప్పు, దేవుని పని అది.
పనది
నువ్వు పని కట్టుకుని వెళ్ళ అవసరంలే, నీ పనిలో భాగంగా ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళకి దేవుని మాటలు చెప్పు.
చెప్పు.
నేను కాలేజీలో చదివేటప్పుడు మా కాలేజ్ స్టూడెంట్కి సువార్త చేసేవాడిని, దేవుని మాటలు చెప్పేవాడిని.
చేసేవాడిని, చెప్పేవాడిని.
అట్లా నేను చెప్పే మాటలు విని ఈడేవుడు మంచి మాటలు చెప్తున్నాడని మాకు హాస్టల్లో మాకు ప్రతి బుధవారం ప్రేయర్ జరుగుద్ది, ప్రేయర్ హాల్ ఉంటుంది, ప్రేయర్ జరుగుద్ది. దాన్ని సీనియర్స్ నడిపిస్తారు. ఆ సీనియర్స్కి రిక్వెస్ట్ చేశారు, మన కాలేజీలో ఒక జూనియర్ ఉన్నాడు, ఆయన ఒకరోజు వాక్యం అని. ఒకరోజు వాక్యం చెబితే అన్న వారం వారం నువ్వే చెప్పాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సువార్త, నేను ఎక్కడున్న సువార్తే. నేను డిఎన్ఆర్ కాలేజీలో చదివేటప్పుడు హాస్టల్లో పదమూడో రూమ్, ఆ రూములో చాలా చాలా వ్యత్యాసం ఉంది. ఆ రూములో చదువుకున్న సినిమా హీరోలు ఉన్నారు, ఆ రూములో చదువుకున్న గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఉన్నారు. అదే రూమ్లో నేను కూడా పడ్డా. సాయంత్రం ఆరైతే అందరు సినిమాలు పోతారు, నేను అక్కడనే గదిలో ఉండేవాడిని. దొరికితే దేవుని మాటలు చెప్పేవాడిని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవ సేవ అందరు చేయాలి, అందరి మీద బాధ్యత ఉంది. అంటే అర్థం ఏంటి? నేను కూడా చర్చిలో వాక్యం చెబుతా, నాకు కూడా రెండు మాటలు పొంగుతున్నాయి. ఏడ కాదయ్యా నీ సేవ, ఆత్మల సంపాదన కొరకు బయట ఇతరులకి సువార్త చేసి సంఘంలోనికి చేర్చు ఆత్మల్ని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడు పిలిచాడా? రానా సేవకి, కమ్ టు my ministry అని పిలిచాడా? అన్ని వదులుకొని సేవకు వచ్చేసి దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు ప్రతిష్ఠితుడివి. ఎవరు? ఎవరు?
ఆయన వెళ్ళిపోయాడు. అడుగు నాగరాజు గారు ఏడున్నారా? ప్రతిష్ఠితుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ బలిపీఠం మీదకి వచ్చేవాడు ఎవరు? అన్ని వదులుకొని దేవుని మీద ఆధారపడేవాడు, దైవజనుడు, అభిషక్తుడు, ప్రతిష్ఠితుడు. ఆధారం ఏమి లేదు. ఆ రోజు ఆయన అడిగిన ఆ మాటకి నేను కొటేషన్ రాశా. నేను చాలాసార్లు చెప్పా, జేబులో కాసుండి గుండెల్లో ఏసు లేకపోతే నువ్వు దాసువే. జేబులో కాసు లేకుండా గుండెల్లో ఏసుంటే your the boss. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు బాసువే. ఏది నిన్ను రూల్ చేయదు, ఏది నీ మీద ఆధిపత్యం చేయదు. కనుక యేసు నీకు బలంగా మారాలి, యేసు నీకు ఆధారంగా మారాలి. విశ్వాసి జీవితాన్ని కూడా అదే ఫార్ములా వర్తిస్తుంది. విశ్వాసిగా ఉన్న వేళ కూడా దేవుడే నీకు బలంగా మారాలి, ఆయనే నీకు ఆనందమై ఉండాలి. నువ్వు ఆయనలో ఆనందించు, ఆయనలో సంతోషించు. నీ ఇంట్లో చొరబడే దురాత్మ శక్తులు ఇక వాటికవే టాటా బాబాయ్ సీ you. ఎందుకో తెలుసా? నీకు ఆనందం లేకుండా చేద్దామని, నీ ముఖాన్ని ఎప్పుడు చేద్దామని, నీ బతుకును పెంట చేద్దామని వస్తే నువ్వు చర్చిలోకి వెళ్ళి ఆనందిస్తున్నావుగా, చర్చిలోకి వెళ్ళి బలం పొందుకొని వస్తున్నావుగా, చర్చిలో శక్తిని పొందుకొని వస్తున్నావుగా. నువ్వు ఇంట్లోకి వస్తే నేనాడుండేది నీ బలానికి, నీ పవర్ నేను తట్టుకోలేను అని సర్దుకొని పోతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక.